శుభోదయం భవానీలు. ఈరోజు విజయవాడ కనకదుర్గ అమ్మవారి గుడిలో అమ్మవారి అలంకరణ, శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారు. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న దుర్గమ్మ గుడిలో కూడా అన్నపూర్ణాదేవి అలంకరణ అండి. అందుకే నేను ఈరోజు మా ఇంట్లో ఆగ్నేయంలో ఉన్న అమ్మలగన్న అమ్మ అన్నపూర్ణేశ్వరికి ఈ విధంగా పూజించుకున్నాను. ఈ వీడియో మీతో షేర్ చేసుకుందామని తీస్తున్నాను. ఉదయాన్నే లేచి శుభ్రంగా వాకిలి కడిగి ముగ్గు పెట్టుకోవాలి అండి. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులైనా సరే శుభ్రంగా వాకిలి కడిగి డైలీ ముగ్గు పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. నేను ప్రతి ఆదివారం కూడా మా ఊరి గ్రామదేవత అయిన నూకాంబిక అమ్మవారికి పద్దెనిమిది నిమ్మకాయల మాల వేస్తాను. ఈ విధంగా నేను ఐదు సంవత్సరాల నుండి చేస్తున్నాను. ఈరోజు ఎలానో సండే కదండి. ఈరోజు విశాఖ నక్షత్రం, ఆదివారం. ఈరోజు తిథి చవితి. ఈరోజు అవతారం అన్నపూర్ణాదేవి అవతారం. అయితే నేను మా ఊరి గ్రామదేవత అయిన శ్రీ నూకాంబిక అమ్మవారికి నిమ్మకాయల మాల తయారు చేసుకుంటున్నాను. ముందుగా నిమ్మకాయలు పద్దెనిమిది గుచ్చుకొని పసుపు కుంకుమ రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. నిన్నటి పుష్పాలన్నీ తీసేసి ఈరోజు చక్కగా అమ్మవారికి అలంకారం చేసుకోవడానికి మందార పువ్వుల మాల వేసుకున్నానండి. అమ్మలకే అమ్మ ఆ కాశీ అన్నపూర్ణేశ్వరి. ఆ అన్నపూర్ణేశ్వరి ఈరోజు మన ఇంట్లో కొలువు తీరబోతుంది. ఇవన్నీ మనం మనశ్శాంతి కోసం మాత్రమే చేస్తున్నాము. అందరికీ అన్నాన్ని ప్రసాదించే అన్నపూర్ణకి మనం నిత్యం పూజ చేసుకోలేకపోయినా ఇలా విశేషమైన రోజుల్లో అయినా విశేషంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. దేవీ నవరాత్రుల్లో నేను ఈ తొమ్మిది రోజులు అన్నపూర్ణ అమ్మవారిని ఆగ్నేయం మూల ఉంచి విశిష్టంగా పూజ చేసుకుంటాను. ఉత్తప్పుడు అయితే మామూలుగా బియ్యంలో అన్నపూర్ణాదేవిని పెట్టి ఆగ్నేయంలో పెడతాను. నేను ఏదైనా వండిన వెంటనే అన్నం కానీ పప్పు కానీ అమ్మవారికి నివేదనగా సమర్పిస్తూ ఉంటాను. ఇలా విశేషమైన రోజుల్లో చక్కగా అన్నపూర్ణాదేవికి అలంకరించుకొని పూజ చేస్తాను. వీడియో మీతో షేర్ చేయడానికి మాత్రమే వీడియో తీస్తున్నానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేప కొమ్మలు, వేపాకులతో అమ్మవారికి రోజు అలంకరణ చేసుకుంటే చాలా మంచిది. అవకాశం లేని వాళ్ళు కనీసం ఈరోజు ఆదివారం గనక జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా కనీసం ఈ రోజైనా సరే అమ్మవారిని పూజించుకోండి, చాలా మంచిది. అంతేకాదు, సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణ ఆ శివునికే భిక్షం వేసింది. మనందరికీ అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి ఆ అవతారంలో ఈరోజు అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు. అమ్మవారిని చక్కగా పూజించుకోండి. అమ్మ అన్న వస్త్రాలకు లోటు లేకపోతే ప్రతి ఒక్కరు సౌభాగ్యవతులు ధనలక్ష్ములే అవుతారు కదా తల్లి.
ఈరోజు మా ఇంట్లో పూజ ఇలా ప్రారంభమైంది. అన్నపూర్ణాదేవిని నేను దేవుడి మూల కూడా ఉంచుకుంటాను. ఒక కప్పులో బియ్యం వేసి బియ్యంలో అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించుకున్నాను. ఎప్పుడైనా రైస్ బ్యాగ్ తీసుకొచ్చినప్పుడు మొదట రైస్ బ్యాగ్ నుండి ఒక కప్పు బియ్యాన్ని తీసి దేవుడి మూలలో ఉంచి అందులో అన్నపూర్ణాదేవిని పెడతాను. ఇంకొక కప్పు బియ్యం తీసి ఆగ్నేయం మూల ఉంచి ఆగ్నేయంలో పెట్టుకుంటూ ఉంటాను. ఆగ్నేయంలో అన్నపూర్ణ అమ్మవారికి పెడతా ఉంటాను. మళ్ళీ ఆ పాత రైస్ని ఏ పరవన్నమో లేకపోతే తీపి పదార్థమో చేసుకోవచ్చు, లేదంటే అన్నంగా అయినా వండుకొని స్వీకరించవచ్చు. నాన్ వెజ్ వండుకోలేని రోజు ఆ బియ్యాన్ని స్వీకరించవచ్చు తల్లి. అంతేకాదు, నేను ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారికి రోజుకో అలంకరణలో ఉంటారు కాబట్టి ఆ అమ్మ మా ఇంటికి వచ్చిందనే భావనతో చక్కగా నిత్యము ఈ తొమ్మిది నవరాత్రులు అమ్మవారికి తాంబూలం సమర్పించుకుంటున్నాను, వాయనం ఇచ్చుకుంటున్నాను అమ్మవారికి. ఈరోజు అన్నపూర్ణ అమ్మవారికి కూడా వాయనం పెట్టుకున్నాను. అమ్మవారికి ధూపం అంటే చాలా ప్రీతి ఫ్రెండ్స్. ఇలా ధూపం వేయడం వల్ల అమ్మవారు మన ఇంటికి కదిలి వస్తారు. మనం ఏ పూజ చేసినా అమ్మ మన ఇంటికి వచ్చి మన ముందల కూర్చొని ఉందని భావనతో పూజిస్తే అమ్మవారు తప్పకుండా మన కోరికలన్నీ తీరుస్తారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనండి. నేను నూకమ్మకి ఈరోజు నిమ్మకాయల మాల, ఆ మందార కుసుమప్రియ అయిన దుర్గా భవానీ మాతకి మందార పూలమాల సమర్పించాను. నా శక్తి కొలది నేను ఈ విధంగా మా ఇంట్లో పూజ చేసుకున్నానండి. తప్పకుండా మీరు అందరూ కనీసం ఈ సంవత్సరం అన్నపూర్ణాదేవికి ఒక్క రోజైనా సరే మీ కిచెన్లోని ఒక మూల చక్కగా రైస్ బ్యాగ్ తెచ్చుకున్నాడు, ఒక కప్పు బియ్యాన్ని పెట్టి అన్నపూర్ణాదేవికి దీపం వెలిగించండి. ఆగ్నేయ దీపం పెట్టుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచిది. నేను ఇలా ఒక రెండు సంవత్సరాల నుండి చేస్తున్నాను. నాకైతే చాలా బాగుంది. నాకు తెలిసిన విషయం మీతో చెప్దామనే ఈ వీడియో తీస్తున్నాను. అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పించాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆగ్నేయం మూలలో ఉన్న అమ్మవారికి కూడా పూజ చేసుకోవడానికి వెళ్తున్నాను. నా నా పూజ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఆగ్నేయం మూలలో అన్నపూర్ణాదేవి ముందుగా అరిటాకు పెట్టుకొని అందుమైన అన్నపూర్ణాదేవిని ఉంచి వేపాకు మామిడి కొమ్మలతో అమ్మవారిని అలంకరించుకున్నాను.
ఇంటిలో ఉన్నవి పంచదార, బియ్యాన్ని ఈరోజే తీసుకొచ్చాను, అవి పెట్టుకున్నాను. అమ్మవారికి ఎంతో చలవట చలివిడి రోజు పెట్టుకుంటే. నేను రోజు దేవుడి మూల చలివిడి చేసి పెడుతున్నాను. ఈరోజు అమ్మవారి కోసం నేను నైవేద్యంగా దద్దోజనాన్ని చేశాను ఫ్రెండ్స్. అమ్మవారికి తెల్లటి పదార్థాలు అంటే ఇష్టమట, దద్దోజనాన్నే చేశాను. అంతేకాదు ఫ్రెండ్స్, మన ఇంట్లో నవధాన్యాలు ఉంటే నవధాన్యాలు, ఏ పప్పు దినుసులున్నా పెట్టుకోండి. మా ఇంట్లో ఉన్న పప్పు దినుసులు, పంచదార, ఉప్పు, ఉప్పు లక్ష్మీ స్వరూపం అండి, ఎప్పుడు ఇంట్లో నిండుగా ఉండాలి. మొత్తం దేవుడి మూల పెట్టుకొని అమ్మవారికి తాంబూలం పెట్టుకున్నాను. ఆగ్నేయంలో కూడా పెట్టుకొని చక్కగా అమ్మవారికి పంచనక్షత్ర హారతి ఇస్తున్నాను. అన్నపూర్ణ అమ్మవారికి ఇలా చేయడం వల్ల మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. మన ఇంట్లో ఇటువంటి గౌరీదేవి ఉంటే కిచెన్ రూమ్లో అన్నపూర్ణాదేవిని పెట్టుకున్న పక్కనే పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అంతేకాదు కాయగూరలు కూడా పెట్టుకోవచ్చు ఈరోజు అమ్మవారికి. ఫైనల్లీ మా పూజ ఇలా అయింది. గ్యాస్ స్టవ్ దగ్గర జాగ్రత్తగా ఉండండి, నాకు కొంచెం దూరంగానే ఉంటుంది స్టవ్. గ్యాస్ రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ చేసిన తర్వాతే ఆగ్నేయంలో అన్నపూర్ణాదేవి అమ్మవారికి పూజ చేసుకోండి. మా ఆగ్నేయంలో అన్నపూర్ణాదేవి అమ్మవారు మీకు ఎలా అనిపించారో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం మనందరికీ ఉండాలని కోరుకుంటూ శుభోదయం ఫ్రెండ్స్.